రంగస్థల కళాకారులను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని నల్గొండ ఆర్.డి.ఓ అశోక్ రెడ్డి తెలిపారు. తన వంతు బాధ్యతగా రంగస్థల కళాకారులకు పూర్తి సహకారం అందిస్తానని చెప్పారు. కోమలి కళాసమితి ఆధ్వర్యంలో రాష్ట్ర చలనచిత్ర, టీవీ, నాటకరంగ అభివృద్ధి సంస్థ సౌజన్యంతో నల్గొండ పట్టణంలోని చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో మూడు రోజుల పాటు నిర్వహించే రాష్ట్ర స్థాయి నాటకోత్సవాలను రెండవ రోజు నల్గొండ ఆర్.డి.ఓ అశోక్ రెడ్డి జ్యోతి వెలిగించి నాటక ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంగస్థల కళాకారులను ప్రతి ఒక్కరూ ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. నాటకాల ప్రదర్శనకు కృషి చేస్తున్న కోమలి కళాసమితి నిర్వాహకులను అభినందించారు. నాటక ప్రదర్శనలో భాగంగా హైదరాబాద్ గోవాడ క్రియేషన్స్ ఆధ్వర్యంలో అమ్మ చెక్కిన బొమ్మ నాటిక ప్రదర్శించగా ఆ నాటికను జ్యోతిరావు భీంశెట్టి రచించగా వెంకట్ గోవాడ దర్శకత్వం వహించారు. అలాగే హైదరాబాద్ మిత్రా క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఇది రహదారి కాదు అనే నాటికను సైతం ప్రదర్శించారు. ఈ నాటికను ఆకురాతి భాస్కర్ చంద్ర రచించగా ఎంఎస్ భాష దర్శకత్వం వహించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకట్రెడ్డి, జల్లా శ్రీశైలం, విద్యావేత్తలు కొలనుపాక రవికుమార్, గంట్ల అనంతరెడ్డి, కృష్ణ కౌండిన్య, కోమలి కళాసమితి అధ్యక్షుడు బక్క పిచ్చయ్య, కార్యదర్శి నరసింహారావు, గౌరవ అధ్యక్షుడు పోషం రఘుపతి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఆహా ఆహా, ఎవరమ్మా ఈ చిచ్చరపుడిగో నిన్ను అష్టదిగ్బంధం చేశాడు?
Aunty, check and mate.
ఆహా ఆహా, సైన్యం అంతా పెళ్లి పరివారంలో నిలబడిపోయింది, నేను బంధించేశాడు. ఎవడి చిచ్చర పిడుగో?
సముద్రాలు కొడుకు బాబాయ్.
సముద్రాల? ఈ పేరు వింటమే కానీ నేను ఎప్పుడు చూడలేదే. తను వచ్చినప్పుడు నేను ఉండను, నేను వచ్చినప్పుడు తను ఉండదు. అవును, ఇంతకీ నీ పేరేంట్రా బాయ్?
సూర్యుడు.
ఆహా, సముద్రాలు కొడుకు సూర్యుడు. సముద్ర గర్భం నుంచి ఎర్రగా పైకొచ్చే సూర్యుడు లోకానికి అంతటికి వెలుగునిస్తాడు. ఇంతకీ ఈ చెస్ ఎక్కడ నేర్చుకున్నావు?
ఆర్ఫనైజ్కి ఒక టీచర్ వస్తారు, ఆవిడే నా కోచ్.
ఓహో, ఇప్పుడు ఎక్కడికి?
స్టేడియంకి.
జాగ్రత్త జాగ్రత్త, నెమ్మదిగా నెమ్మదిగా. అలాగే నెమ్మది నెమ్మది.
వెళ్ళొస్తాను మేడం.
ఏమైంది? ఏమి సముద్రం? ఏమైంది? అయ్యో, నాకేం అర్థం కావట్లేదు. కాస్త నాకు అర్థమేలా చెప్పు.
బంగారాజు సూర్యుని ఆటో ఎక్కించుకొని ఆటో చెట్టు గుద్దేశాడమ్మా.
బంగారాజు, ఎక్కడ సముద్రుడు?
లిబర్టీ సెంటర్ అంటమ్మా.
ఇదిగో, నువ్వేం టెన్షన్ పడు, నేను కార్ తీసుకొని ఇప్పుడే వస్తున్నాను.
అమ్మా తొందరగా రండి అమ్మా, తొందరగా రండి.
వచ్చేస్తున్నాను.
సూర్యుడా, సూర్యుడా.
ఆగు
నీకు ఆ బాబుకి ఏంటి సంబంధం?
సముద్రంలో కొడుకు కిషోర్.
అయితే సముద్రాల ఆ బాధ్యత చూసుకోవాలి.
మానవత్వంతో మనం కూడా సాయం చేయాలి కదా.
ఆ ఇప్పుడు మానవత్వం, ఆ తర్వాత ప్రేమ ఆప్యాయతలు అంటూ నాన్ సెన్స్. సముద్రాలు ఎలా కూడా మేనేజ్ చేసుకుంటుంది, నువ్వు వెళ్ళకు.
అది కాదు, అది కాదు కిషోర్, ఒక్క మాట. అదేంటి అలా మాట్లాడుతున్నా?
నేను ఇలాగే మాట్లాడతాను.
సారీ కిషోర్, ఈ విషయంలో మాత్రం నేను నీ మాట విన్ను. నువ్వు నీ ఫ్రెండ్స్తో తాగి తన్నులాడుతావు, నీ ఇష్టం వచ్చిన ఉంటావో నీ ఇష్టం. నీ సుఖ సంతోషాలు మాత్రం నేను అడ్రాను. ఇప్పుడు నేను వెళ్ళకుండా ఉండను.
కానీ నువ్వు ఆ పిల్లడికి తల్లివి కావు దివ్య.
కానీ నేను ఒక ఆడదాన్ని కిషోర్. ప్రతి ఆడదాని హృదయంలో ఏదో ఒక మూల అమ్ముంటుంది. నాలో కూడా అమ్ముంది.
కోమలి కళా సమితి ఆధ్వర్యంలో నిన్న పదిహేను, ఈరోజు పదహారు, రేపు పదిహేడు తారీఖు మూడు రోజులు నాటకోత్సవాలను నిర్వహిస్తున్నాం. నిన్న రెండు నాటికలు చాలా జనాదరణ పొంది ఎంతో ప్రశంసల్ని అందుకుంది. అదేవిధంగా ఈరోజు రెండు నాటికలు, ఒకటి అమ్మ చెక్కిన బొమ్మ, తరువాత ఇది రహదారి కాదు అనే నాటికలు ప్రదర్శించబోతున్నారు హైదరాబాద్ వాస్తవ్యులైన కళాకారులు. కాబట్టి నల్లగొండ ప్రజానీకం ఈ నాటకాలని చూసి ఆనందించి మమ్మల్ని ప్రోత్సహించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను.
కోమలి కళా సమితి నలభై సంవత్సరాలు పైన పడినటువంటి సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో నడుస్తున్నటువంటి కోమలి కళా సమితి ఉమ్మడి రాష్ట్ర ప్రకారంగా మరి ఎన్నో బహుమతులు అందుకొని ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్నటువంటి కోమలి కళా సమితి మరి అనేకమైనటువంటి నాటకాలు ఢిల్లీ, ఖరగ్పూర్, తర్వాత ఇంకా ఇతర రాష్ట్రాలలో కూడా మరి నాటకాలు వేసేసి మరి బహుమతులు పొంది నేర్చుకున్నటువంటి సుదీర్ఘ చరిత్ర ఉన్న కోమలి కళా సమితి ఈరోజు అమ్మ చెక్కిన బొమ్మ గోవాడ క్రియేషన్స్ హైదరాబాద్, తర్వాత ఇది రహదారి కాదు మిత్రా క్రియేషన్స్ హైదరాబాద్ వారి వాళ్ళందరితో సహాయ సహకారాలతో ఇప్పుడు ఈరోజు ఈ రెండు నాటికలు దిగ్విజయంగా ప్రదర్శించబోతున్నాం. ముఖ్యంగా నేను ప్రజలను కోరేది ఏంటంటే నల్లగొండలో నాటకాలను ఆదరించండి, నాటకాలు చూడండి. మేము ఎంతో శ్రమ కోర్చి, ఎంతో కష్టాలు కోర్చి, మేము ఎన్నో ఇబ్బందులు కోర్చి పెద్దల సహకారంతో లేకపోతే ప్రజల సహకారంతో మేము దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి నాటకాలు ప్రదర్శించు ప్రదర్శిస్తున్నాం. దయచేసి ఈ నాటకాలు చూడండి. ఎందుకంటే ప్రజానీకానికి, సొసైటీకి, సంఘానికి మరి ఎంతో కనువిప్పు కలిగేటువంటి నాటకాలు ఉంటాయి. అవి చూసి మీరు ఆదరించాలని కోరుతున్నాం. దయచేసి నల్గొండ ప్రేక్షకులు అందరూ కూడా ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలని కోరుతున్నాను.
నల్గొండ పట్టణంలో నలభై నాలుగు సంవత్సరాలుగా కోమలి కళా సమితి అనే సంస్థ ఎంతో గొప్పగా సాంస్కృతిక రంగంలో రారాజురాగా వెలిగిపోతూ వస్తుంది. మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కోమలి కళా సమితికి ఒక ప్రత్యేకత ఉంది. అతి పెద్ద చరిత్ర కలిగినటువంటి ఈ సంస్థ చాలా ప్రతిష్టాత్మకంగా నాటక ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ వస్తుంది ఈ మధ్యకాలంలో.
ఈ సంస్థ స్వయంగా కూడా ఎన్నో నాటకాలని చేసి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నంది అవార్డులను కూడా కైవసం చేసుకొని దేశవ్యాప్తంగా ఎన్నో ప్రశంసలను పొంది ఎంతో కళారంగంలో ఉన్నతిని సాధించినటువంటి సంస్థ ఇది. ఆ సంస్థ తరఫున నల్గొండ పట్టణంలో నాటక రంగానికి ఇతోధికమైన కృషి చేస్తూనే వస్తున్నారు. అలాంటి సంస్థ ఈ రోజున ఆనందకరంగా రాష్ట్ర స్థాయిలో తెలంగాణ సాంస్కృతిక నాటకోత్సవాలను నిర్వహించడం, ఈ నలభై నాలుగో ఏట అడుగుపెట్టి కూడా రాష్ట్రం నలుమూలల నుంచి మంచి నాటికల్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రేక్షకులకి ఒక అత్యద్భుతమైన మంచి నాటికల్ని ఏరి కోరి తీసుకొచ్చి ఇక్కడ ప్రేక్షకులకి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. వారికి నిజంగా మనం అందరం అభినందనలు తెలుపుకోవాలి.